Sundarakanda Parayanam. Sundarakanda పారాయణములో మొత్తం అరవై ఎనిమిది సర్గలున్నాయి. ఇప్పటి వరకు మనం అరవై ఐదు సర్గలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు అరవై ఆరవ సర్గ శిరోమణి చూసి రాముడు సీతను తలుచుకొని విలపించుట గురించి తెలుసుకుందాము. అరవై ఐదవ సర్గలో సీతమ్మ వారు తనకు చూడామణి రామునికి ఇవ్వమని తన గుర్తుగా ఇచ్చారని హనుమంతుడు చూడామణిని రామునికి అందజేయడం జరుగుతుంది. రాముడు ఆ చూడామణిని తీసుకున్నాడు. ఈరోజు మనం ఆ శిరోమణిని చూసి రాముడు సీతను తలుచుకుని విలపించుట గురించి తెలుసుకుందాము. హనుమంతుడిలా చెప్పగా రాముడు శిరోమణిని గుండెల మీద పెట్టుకుని దుఃఖించాడు. అన్నగారిని చూసి లక్ష్మణుడు దుఃఖించాడు. అప్పుడు రాముడు సుగ్రీవుణ్ణి చూసి, వానరేంద్ర, దూడను చూడగానే ఆవు ద్రవించేటట్లు ఈ చూడామణి చూస్తుంటే నా హృదయం ద్రవిస్తుంది. ఈ మణిని నా సీతకు నా మామ జనక మహారాజు ఇచ్చాడు. మా వివాహ కాలంలో ఇది ఆమె శిరస్సున అలంకరించారు. ఇది సముద్రంలో పుట్టింది, సజ్జనుల మన్ననలు పొందింది. పూర్వము జనక మహారాజు ఒక యజ్ఞం చేయగా ఇంద్రుడు ప్రీతుడై ఇది ఆయనకిచ్చాడు. ఈ చూడామణిని చూడగానే నాకు నా తండ్రిని చూసినట్టుగా విదేహాధిపతి అయిన జనక మహారాజును చూసినట్లు ఉంది. ఈ మణి నా ప్రియురాలి శిరస్సున ఎంతో ప్రకాశించేది. ఇది చూడగా నాకామె దొరికినట్టే ఉంది. ఆంజనేయ, నువ్వు చాలా ఉత్తముడవు. సీత ఇంకా ఏమేమి చెప్పిందో చెప్పబోయి. నీ మాటలు నాకు దాహపీడితునికి అందించిన చల్లని తీయని మంచినీళ్లను పోలి ఉన్నాయి. లక్ష్మణ, సీత లేకుండా ఈ మణి చూశాను. ఇంతకంటే దుఃఖకరమేముంది? ఒక్క మాసం బతికి ఉంటే సీత చిరకాలం జీవించిందన్న మాటే. అయితే ఆమెను విడిచి నేను మాత్రం ఒక్క క్షణమైనా బతకలేను. నన్ను సీత ఉండిన చోటుకి తీసుకువెళ్ళు. ఆమె సంగతి తెలిసాక నేనిక క్షణమైనా ఉండలేను. భయంకరాకారాలు, ఘోర స్వభావాలు అయిన రాక్షసాంగనల మధ్య ఆమె ఎంత బెంబేలు పడిపోతుందో, పున్నమి నాడు మేఘాలు కమ్ముకుంటే చంద్రబింబం ఎలా ఉంటుందో, ఆ రాక్షసాంగనల ఆక్రమణలో ఆమె ముఖం అలా నిస్తేజమై ఉంటుంది. హనుమంతుడా, సీత ఇంకా ఏమి చెప్పిందో స్పష్టంగా చెప్పు. రజాగ్రస్తుడు ఔషధం వల్ల జీవించేటట్టు ఆమె మాటలు విని నేను బ్రతుకుతాను. నన్ను విడిచి దుఃఖిస్తున్న ఆ మధుర భాషిని ఇంకా ఏమి చెప్పిందో పూసగుచ్చినట్లు చెప్పబోయి అని ఇలాగ అడిగినదే పది మాటలు ఆత్రంగా అడిగాడు. ఈ రోజటితో అరవై ఆరవ సర్గ సమాప్తము. నెక్స్ట్ మనం అరవై ఏడవ సర్గ హనుమ కాకాసురి వృత్తాంతాన్ని గుర్తుకు తేవడం తెలుసుకుందాము.